యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సంక్రాంతికి సై మెడకాయ మీద తలకాయ తెగుద్ది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇంకా నెల పైగానే సంక్రాంతి పండుగ ఉంది. ఈ నెల పైగానే సంక్రాంతి పండుగ ఉన్నప్పటికీ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, గోదావరి జిల్లాలలో ఈ సంక్రాంతి సై అనేది జరిగేదానికి ముమ్మరంగా ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. కోళ్లను, రకరకాల జాతి కోళ్లను, పందెం కోళ్లను పెంచుతూ ఉన్నారు. ఒక్కొక్క కోడికి దాదాపుగా వందల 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 లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఒక్కొక్క కోడికి మంచి నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. అటు తర్వాత జీడిపప్పు అయితేనేమి, అటు తర్వాత ఇతర రకాలైన శక్తివంతమైన నాణ్యమైన ఆహార పదార్థాలు అయితేనేమి ఈ కోళ్లకు అందించేందుకు ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. ఈ ట్రైనింగ్ ఇచ్చేందుకు సమయాత్తం అవుతూ ఉన్నారు కోళ్ల పందెము రాయుళ్ళు. ఏది ఏమైనప్పటికీ గోదావరి జిల్లాలో సంక్రాంతి పండుగ అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా గోదావరి జిల్లాలకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా పులివెందుల కడప జిల్లా నుంచి కూడా గోదావరి జిల్లాలకు వెళ్ళి అక్కడ ఆ పందెం కోళ్లను చూసి పందెం కాసేందుకు తీవ్ర ఉత్సాహాన్ని చూపుతూ ఉంటారు ఈ పులివెందుల కడప ప్రజానీకం కూడా. మొత్తం రాష్ట్రాలు, తెలంగాణ అనుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ అనుకోవచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. సినీ యాక్టర్లు, సినీ నిర్మాతలు కూడా వస్తూ ఉంటారు. రాజకీయ రాజకీయ నేతలు చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయ నేతలు ఒక వారం ముందు, రెండు వారాల ముందుగానే అక్కడికి వచ్చి సిస్టమ్ వేసింటారు. లాడ్జీలు లాడ్జీలు వసతి అనేది దొరకదు. ముందుగానే లాడ్జీలను బుక్ చేసుకోవాలి. ఆ ఒక నెల ముందో లేదా రెండు నెలల ముందో లాడ్జీలను బుక్ చేసుకోవాలి. లేదు అంటే అక్కడ లాడ్జీలు దొరకవు. ముఖ్యంగా భీమవరం, భీమవరంలో భలే కోడి పందాలు జరుగుతూ ఉంటాయి. ఆ పల్లెల్లో అక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం, అక్కడ ఉన్నటువంటి ఆ కోల కోల పందాలు చూసేందుకు కన్నులు చాలవు. ఒకవైపు ఈ విధంగా ఉత్సాహాన్ని నింపేందుకు సంక్రాంతి పండుగ ఉంటే మరొక వైపు కొందరికి జేబులు ఖాళీ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. రాజకీయ నాయకులు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క చోట, ముఖ్యంగా భీమవరం తదితర ప్రాంతాల్లో కొన్ని ప్రదేశాల్లో ఊరి చివర లేదా పల్లెల్లో భారీ బహిరంగంగానే కోళ్ల పందాలను నిర్వహిస్తూ ఉంటారు. మొత్తం గోదావరి జిల్లాలో ఐదు వందల కోట్లకు పైగా పందాలు కాసే పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి అని అంచనా పలు దినపత్రికల్లో కూడా వస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పందెం కోళ్లు సిద్ధంగా ఉన్నాయి. సంక్రాంతికి సై మెడకాయ మీద తలకాయ ఉండదు అనే కోణంలో కత్తులు కట్టేందుకు, కోళ్లకు కత్తులు కట్టేందుకు, కాళ్ళకు కోళ్ళు కాళ్ళకు కత్తులు కట్టి రెడీగా సిద్ధం చేసేందుకు సంసిద్ధంగా ఉన్నాయి సంక్రాంతి పందెపు కోళ్ళు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.